క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదా? ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కొన్ని దినాలు మనం ఇక్కడ గడుపుతూ ఉన్నాం. ఈ వచనంలో రాయబడిన మాటను మనం చూస్తే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వాని కొరకు సాటి అయిన సహాయమును నేను చెయ్యాలి అని దేవుడు అనుకున్నట్టు ఈ వచనంలో రాయబడింది. చాలాసార్లు మన జీవితంలో ప్రార్థన ఎందుకు చేయాలి అని అంటే చాలామంది చెప్పే సమాధానం ఇది అవుతుందేమో. అదేంటంటే, మన అవసరాలు తీర్చబడాలంటే మనం ప్రార్థన చేయాలి అనుకుంటాం. కొంతమందికి ప్రార్థన అంటే కూడా అదే. ఇంకా ప్రార్థించడం మొదలు పెడితేనే ఒక షాప్కి వెళ్ళి కేజీ కందిపప్పు ఇవ్వండి, అర కేజీ నూనె ఇవ్వండి, తర్వాత ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని ఎలాగైతే అడుగుతారో, ప్రార్థన ప్రారంభించటంతోనే నాకు ఇది కావాలి ప్రభువా, అది కావాలి ప్రభువా అని మన అవసరాల పట్టి అంతా దేవుని ఎదుట పెడతాం. అంటే నా ఉద్దేశం, మన అవసరాల గురించి మనం ప్రార్థన చేయకూడదని కాదు, మన అవసరాలు కోసం దేవునికి చెప్పాల్సిన అవసరం లేదని కూడా నేను అంటలేదు. కానీ చాలామందికి ప్రార్థన అంటేనే మన అవసరాలు చెప్పడం అవుతుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు, ప్రార్థన అనేది మనము దేవునితో ఏర్పరచుకునే ఒక సంబంధం. ఇది అవసరాలను తెలియపరిచే సమయం ఏమాత్రం కాదు. మన అవసరాలను దేవునికి తెలియపరచవచ్చు, కానీ ప్రార్థన అనేది కేవలం మన అవసరాలను తెలియపరిచే సమయంగా మిగిలిపోకూడదు. మన అక్కర్లేంటో మన అవసరాలేంటో దేవుడు ముందుగానే ఎరిగి ఉన్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూస్తే యేసయ్య ఈ మాటలు అన్నాడు, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. మనం దేవుణ్ణి అడగక ముందే మన అక్కర్లు దేవుడు ఎరిగినవాడుగా ఉన్నాడు. మీరెంత ప్రార్థనా పరులైనా, అసలు మీ జీవితంలో మీరు ఎన్నడూ ప్రార్థన చేయకపోయినా ఈ మాట ఆలోచన చేయండి. మీరు నేడు కలిగి ఉన్నటువంటి వాటిలో ఎన్ని మీరు ప్రార్థన చేస్తే వచ్చాయి? ఎన్నిటిని దేవుడు మీరు ప్రార్థన చేయకుండానే మీకు ఇచ్చాడు? ఎన్ని నాకు ఇది కావాలి అని మీరు అడిగితే దేవుడు ఇచ్చాడు? మీరు కలిగి ఉన్న వాటిలో ఎన్ని అసలు మీరు అడగకుండానే దేవుడు మీకు ఇచ్చాడు? మనం ఆరాధిస్తున్న దేవునికి ఉన్న గొప్పతనం ఏంటంటే, మన మనస్సు ఎరిగిన దేవుడు ఆయన, మన అవసరాలు ఎరిగిన దేవుడు. ఇంకా చెప్పాలంటే అడగక ముందే మన అక్కర్లు ఎరిగిన దేవుడు ఆయన. మనకి ఏం కావాలో ఆయనకు తెలుసు, మనకి ఏం కావాలో ఆయన చూసుకుంటాడు.
పసిపిల్లల విషయంలో తల్లిదండ్రులు ఏ విధమైన శ్రద్ధ తీసుకుంటారో, పరమందున్న తండ్రి మనం వయసులో ఎంత పెద్దవాళ్ళం అవుతున్నా మన విషయంలో అదే విధమైన శ్రద్ధ తీసుకుంటాడు. పసిపిల్లల విషయాన్ని ఆలోచన చేయండి. నేను అంటాను, భూమి మీద వాళ్ళకంటే నిస్సహాయమైన స్థితిలో ఉన్న వాళ్ళు ఇంకెవరుండరు. ఏదైనా చెప్పగలరా వాళ్ళు? నాకు ఆకలి అవుతుందని చెప్పగలరా? నాకు చలి పుడుతుందని చెప్పగలరా? నాకు ఒళ్ళంతా వేడిగా ఉందని చెప్పగలరా? ఇక్కడి నుంచి నన్ను ఇంకో చోటకి తీసుకెళ్ళండి అని చెప్పగలరా? ఏది చెప్పలేరు. కానీ తల్లిదండ్రులు వీళ్ళకై వీళ్ళు ఆకలి అవుతుందేమో, వేడిగా ఉందేమో, చలి పుడుతుందేమో అని ఆ పిల్లవాళ్ళు చెప్పలేకపోయినా అర్థం చేసుకుని వారి అక్కర ఎరిగి కొన్నిసార్లు తల్లిదండ్రులు ప్రవర్తించేటువంటి వారుగా ఉంటారు. అందులో నూటికి నూరు పాళ్ళు న్యాయం చేసినా చేయలేకపోయినా ఇదొక విషయం మనం గమనించాల్సి. దేవుని చేత సృజింపబడిన తల్లిదండ్రులే మన అక్కర్లు అంతగా ఎరిగి ఉంటే, తల్లిదండ్రులను సృజించిన దేవుడు మన విషయంలో ఇంకెంత అవగాహన కలిగి ఉంటాడు. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం గమనిస్తే ఆదాము యొక్క అక్కర దేవుడు ఎరిగి ఉన్నాడు. ఆదాముకు అవసరమైన చెట్లు, పండ్లు, కూరగాయలు ఇవన్నీ ఆదామును భూమి మీదకి తీసుకురావటానికంటే ముందే దేవుడు సిద్ధపరిచి పెట్టాడు. ఆదాము వచ్చి నాకు ఆకలి అవుతుంది, ఏదైనా పెట్టండి అని అడిగేదాకా దేవుడు ఎదురు చూడలేదు. ఎందుకంటే ఆదాము యొక్క అక్కర దేవునికి తెలుసు. ఇంకో మాట కూడా నేను మీకు గుర్తు చేస్తున్నాను, దేవుడు మన శారీరక, మానసిక, ఆత్మీయ అవసరాలు ఎరిగిన వాడుగా ఉన్నాడు. శారీరకంగా మనకేం కావాలో, మానసికంగా మనకేం కావాలో, ఆత్మీయంగా మనకేం కావాలో అవి దేవునికి తెలుసు. దేవుడు ఎరిగి ఉన్నాడు. మనం అడగక ముందే ఆ అవసరాలు ఆయన తీర్చేవాడై ఉన్నాడు. నాకు ఒక మంచి స్నేహితుని నువ్వు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తేనే నీకు మంచి స్నేహితులు దొరికారా? ఈరోజు నువ్వు కలిగి ఉన్న స్నేహితులందరూ నువ్వు ప్రార్థన చేయటం వల్లనే కలిగి ఉన్నటువంటి వారు కాదు. ప్రార్థన చేయటం వల్లనే నీ దగ్గరికి రాలేదు. నీకు స్నేహితులు అవసరమని, నువ్వు సంబంధం కలిగి ముచ్చటించాల్సినటువంటి వ్యక్తి అవసరమని దేవుడే కొంతమందిని నీకు స్నేహితులుగా ఇచ్చాడు. ఆదాము ఒంటరిగా ఉండటాన్ని దేవుడు గమనించాడు, ఆదాము గమనించలేదు. ఆదాము దేవుని దగ్గరికి వచ్చి నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను ఒక్కడే ఎందుకు చేశావు, నాకు ఇంకొక తోడుని చేయకూడదా అని అడిగిన దాకా దేవుడు ఆగలేదు.
ఆదాము నిస్సహాయమైన స్థితిలో ఉన్నట్టు, ఆదాముకు సాటి అయిన సహాయము లేనట్టు దేవుడే గుర్తించాడు. దేవుడే గుర్తించి దేవుడు ఆదాము కొరకు ఏదైనా చేయాలనుకున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి, దేవుడు మన జీవితంలో మన అవసరాలు ఆయన ఎరిగినవాడుగా ఉన్నాడు. ప్రతి అవసరం ఆయన ఎరిగినవాడుగా. నీకు అవసరమైంది ఏదైనా దేవునికి తెలియంది కాదు. దేవునికి తెలియని అవసరం ఏది నీ జీవితంలో లేదు, మన జీవితంలో లేదు. మనకేం కావాలో ఆయనకు తెలుసు. మన జీవితాల్లో పువ్వులు దేవుని మీద ఆధారపడ్డట్టు, పక్షులు దేవుని మీద ఆధారపడ్డట్టు, జంతువులు దేవుని మీద ఆధారపడ్డట్టు మనమందరం దేవుని మీద ఆధారపడాలి. నేను మీకు ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను. రాజుల మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం ఒకటో వచనంలో ఇలా రాయబడింది. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడినైన ఏలియా ఆహాబునద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాను. వర్షం కురవదు అని ఏలియా ప్రకటించడం జరిగింది. రెండవ వచనం, అలా చెప్పిన తర్వాత పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవిచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకును ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి కెరీతు అనే వాగు ఉంది, ఆ వాగు దగ్గర దాక్కోనుండు. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా. ఇక్కడ ఆలోచన చేయండి, వర్షం కురవదని ఏలియా చెప్పాడు. వర్షం కురవనప్పుడు నీళ్ళు ఎట్లా? వర్షం కురవనప్పుడు ఆహారం ఎట్లా? ఏలియా యొక్క అక్కర దేవుడు ఎరిగిన వాడై ఉండి, ఏలియా యొక్క అవసరత దేవుడు ఎరిగిన వాడై ఉండి, ఆ అవసరత తీర్చబడటానికి దేవుడు చేసిన ఏర్పాటు చూడండి. ముందుగానే ముందుగానే దేవుడు ఆ ఏర్పాటు చేస్తూ ఏలియాని పంపిస్తున్నాడు. ఏలియా వెళ్ళు, వెళ్ళి నువ్వు పలానా చోట ఉండు, ఆ నీళ్లు తాగుతూ ఉండు, నేను కాకులకు చెప్పి నీకు ఆహారం పంపిస్తాను. దేవుని ప్లాన్ మనం అక్కడ చూడాలి. ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో, కరువు పరిస్థితుల్లో తన పిల్లల అవసరాలు తీర్చడానికి దేవుడు కలిగి ఉన్న ఆలోచన. సరే, కొన్నాళ్ళు ఉన్నాడు. ఐదో వచనం, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేశాడు. అక్కడ కాకోలము ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. దేవుడు చెప్పినట్టుగానే ఏలియా వెళ్ళాడు విశ్వాసంతో. కాకులు కూడా రొట్టె మాంసం ఉదయం సాయంత్రం తీసుకొస్తా ఉన్నాయి. ఎంతకాలం తింటాడు?
కొంతకాలం అయిన తర్వాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయింది. ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి. ఇక ఒకవేళ కాకులు మాంసం తీసుకొచ్చినా రొట్టె తీసుకొచ్చినా తాగటానికి నీళ్ళు లేవు. మరి ఇప్పుడేంటి పరిస్థితి? ఆ సమయంలో దేవుడు ఏలియాకు చెప్తున్నాడు, అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి. నీళ్ళు అయిపోతా ఉన్నాయి, నా సంగతి ఏంటి అని ఏలియా తన మనసులో అనుకుంటా ఉన్నాడు. ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఏలియా అవసరం తీర్చబడ్డానికి ఈ నీళ్లు అయిపోకముందే బహుశా ఒక ఆమెను అక్కడ సిద్ధపరిచిపెట్టాడు. సో మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుని యందు విశ్వాసం ఉంచి మనం కొనసాగినప్పుడు మన అవసరాలు ఎరిగిన దేవుడు మన అవసరాలు తీర్చేవాడై ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో మన అవసరాలు తీర్చబడతాయి. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం చెప్తుంది, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికున్న గొప్పతనాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి ఆయన మన ప్రతి అవసరమును తీర్చేవాడై ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను మీకు అందరికీ మరొక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, దేవుడు మన ప్రస్తుత అవసరాలు మాత్రమే కాదు, మన భవిష్యత్ అవసరాలు కూడా ఎరిగినవాడుగా ఉన్నాడు. ప్రస్తుతం మనకేం కావాలో ఆయనకి తెలుసు, దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తాడు. రేపు భవిష్యత్తులో ఏం కావాలో కూడా తెలుసు. భవిష్యత్తును గూర్చిన మన జ్ఞానం చాలా పరిమితమైంది. మనం ఒక ఐదు సంవత్సరాల గురించి ఆలోచన చేస్తాం, పది సంవత్సరాల గురించి ఆలోచన చేస్తాం. అది కూడా మన మిడిమిడి జ్ఞానంతో ఇలాగే ఉండబోతుంది భవిష్యత్ అని. కానీ వచ్చే సంవత్సరం ఎలా మారిపోద్దో మనకు తెలియదు, ట్రెండ్ ఎలా మారిద్దో తెలియదు, వేవ్ ఎటు వెళ్ళిపోద్దో తెలియదు, ఏ కోర్సుకి ఉద్యోగాలు ఉంటాయో తెలియదు, ఏ కోర్సుకి లేకుండా పోతాయో తెలియదు. కానీ దేవుడు సమస్తాన్ని ఎరిగిన వాడుగా ఉండి, భవిష్యత్తుని ఎరిగిన దేవుడు భవిష్యత్తులో మనకేం అవసరమో ఆయన ఎరిగిన వాడుగా ఉండి మన భవిష్యత్ అవసరాలు తీర్చబడుటకు గాను ఆయన ముందుగానే ఏర్పాట్లు చేస్తాడు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవటానికి యోసేపు జీవితం ఒక ఉదాహరణ. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనంలో, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి, ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. మీ అందరి ప్రాణాలు రక్షించబడ్డానికి ముందుగా దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు. ఒక ఇరవై సంవత్సరాల తర్వాత రాబోయే కరువు కోసం ముందుగానే దేవుడు యోసేపును సిద్ధపరిచి ఐగుప్తులో ఒక గొప్ప స్థానంలో నిలబెట్టాడు. మన అవసరాలు ఎరిగిన దేవుడు, మన భవిష్యత్ అవసరాలు ఎరిగిన దేవుడు, మన ఊహల కందని రీతిలో మన అవసరాలు తీర్చడానికి దేవుడు ఏర్పాట్లు చేస్తాడు.
అన్నిటికి మించి దేవుడు చేసిన గొప్ప ఏర్పాటు, మన అవసరాలు తీర్చబడుటకు ఆయన వేసిన గొప్ప ప్రణాళిక గురించి చెప్పాలి అంటే, మానవుడు తప్పిపోతాడని దేవుడు ఎరిగి మానవుని యొక్క పాపమునకు శిక్ష విధించబడకుండా ఆ శిక్ష నుండి మానవుడు తప్పించుకోవటానికి మానవునికి రక్షణ అవసరమని దేవుడు ఎరిగి ముందుగానే తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు ఏర్పాటు చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు ఏర్పాటు చేయబడింది మనం పాపం చేసిన తర్వాత కాదు, మనం పాపం చేయకముందే. కాబట్టి దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుడు మన అవసరాలు ఎరిగిన విధానాన్ని అర్థం చేసుకుందాం. ఆయన మన అవసరాలు తీర్చే దేవుడని అర్థం చేసుకుందాం. మన ప్రతి అవసరం నిమిత్తమై దేవునిపై ఆధారపడుటకు నేర్చుకుందాం. మనం అడగక ముందే మన అక్కర్లు ఆయన ఎరిగి ఉన్నాడు గనుక దేవునిపై విశ్వాసంతో ఆయనతో సహవాసం కలిగి ఏ అవసరాన్ని గురించి చింతపడకుండా, ఏ అక్కర గురించి చింతపడకుండా ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా ఆ అవసరాలను, అక్కర్లను ప్రభు సన్నిధిలో పెడుతూ ప్రభు నా అక్కర తీరుస్తాడన్న విశ్వాసంతో కొనసాగే వారంగా ఉందాం. అలాంటి భాగ్యము దేవుడు మీకు దయచేయాలని మీరు కోరుకుంటున్నట్లయితే విన్న ఈ విషయాలను బట్టి విశ్వాస సహితంగా ప్రభు సన్నిధిలో నాతో పాటు కలిసి ప్రార్థిస్తారా? జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. మా మనస్సు ఎరిగిన దేవుడవు, మా అక్కర్లు ఎరిగిన దేవుడవు, అవసరాలు ఎరిగిన దేవుడవు, మాకేం కావాలో ఎరిగిన దేవుడవు, మేము అడుగు వాటికంటే ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడవు, మా పరిమితమైనటువంటి జ్ఞానానికి మించిన జ్ఞానం కలిగిన దేవుడవు. మా జీవితాల్లో మిమ్మల్ని కలిగి ఉన్నందుకు స్తుతిస్తున్నాం. నిజంగా మా జీవితాల్లో ఈరోజు మేము కలిగి ఉన్నవి ఎన్నో మేము అడగటం ద్వారా, ప్రార్థించటం ద్వారా పొందుకోలేదు. కానీ నీ ప్రేమను బట్టి, నీ ఉద్దేశాలను బట్టి మా జీవితంలో ఇలాంటి మేలు కలిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ మాటలు విని ఎంతమంది అయితే వారి జీవితాల్లో వారు కలిగి ఉన్న అక్కర్లను బట్టి, అవసరాలను బట్టి ఇక చింతించమని, నీపై ఆధారపడతామని, నీతో సహవాసం ద్వారా ముందుకు కొనసాగే వారంగా ఉంటామని తీర్మానించుకొని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, అట్టి వారి విశ్వాసాన్ని స్థిరపరచండి. ఆదాము అక్కర ఎరిగిన దేవుడవు, ఏలియా అక్కర తీర్చబడ్డానికి ప్రయాసపడిన దేవుడవు, యాకోబు కుటుంబం యొక్క అక్కర తీర్చబడ్డానికి ప్రణాళికలు చేసిన దేవుడవు, మా అందరి రక్షణ నిమిత్తమై మాకు రక్షణ అవసరమని ఎరిగి నీ కుమారుణ్ణి మా కొరకు బలిగా అర్పించిన దేవుడవు. మా అందరి జీవితాల్లో కూడా మా అక్కర్లను తీర్చటానికి ఇష్టపడుతున్నావని, ఇప్పటికీ తీరుస్తున్నావని మేము విశ్వసిస్తూ ముందుకు కొనసాగుతూ ఉండగా మా ప్రతి అక్కర నీ కృపలో, నీ ఐశ్వర్యంలో, తీర్చబడినట్లు సహాయం చేయమని, బలపరచమని. ఎవరెవరు ఎటువంటి అక్కర్ల మధ్య ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి అవసరమైనది ఏంటో మీరు ఎరిగిన వాడవై ఉన్నావు గనుక వారికి దాన్ని అనుగ్రహించి తృప్తిపరచమని. ఈ వాక్య ధ్యానంలో మీరు మాకు తోడై నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి మీ జీవితాల్లో మీ అక్కర ఆయన ఎరిగి ఆ అక్కర తీర్చే ప్రణాళికలు చేస్తుండగా ఆయన యందు విశ్వాసంతో ముందుకు కొనసాగే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.